అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పెన్షన్కి సంబంధించి అండ్ రేషన్కి సంబంధించిన బిగ్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని మిస్ చేయకుండా చూడండి. వీడియోకి hundred likes hundred subscribers target finish చేయండి. నేను మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెబుతాను. మహిళలకు సంబంధించి ప్రతి నెల పదిహేను వేల రూపాయలు అండ్ అదేవిధంగా స్టైఫండ్ మనకు ఏ విధంగా ఇస్తారు అండ్ మొదటి సంవత్సరం లక్ష, రెండో సంవత్సరం రెండు లక్షలు మనకు చేతి వృత్తులు, చేతి వృ- అంటే ఒక కార్పెంటర్ కావచ్చు, లేకపోతే చేతి ద్వారా ఏమైనా నేసే పని ఉంటుంది కదా, సో వాళ్ళ ప్రొఫెషన్కి సంబంధించి డబ్బులు అయితే ఏ విధంగా ఇస్తారన్న దానిపైన అప్డేట్ చెప్తాను. అండ్ ముందుగా జూన్ ఒకటి నుంచి మనకు కొన్ని అప్డేట్స్ అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. దాంట్లో ముందుగా ఎల్పిజి గ్యాస్ సిలిండర్కి సంబంధించి అండ్ మనకు ఇక జూన్ నెల నుంచి మహాలక్ష్మి పథకానికి సంబంధించిన అప్డేట్ కూడా అయితే మనకు రానుంది. మహిళల ఖాతాల్లో డబ్బులు నేరుగా జమ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ అడుగులు అయితే వేస్తున్నట్టు తెలుస్తుంది. అండ్ కొత్త వారికి పాత వారికి పెన్షను మనకు రేపటి నుంచి స్టార్ట్ అయితే కానుందనమాట. కొత్త వారికి ఏమో నెల ఆఖరుగా కొత్త పెన్షను అండ్ పాత వారికి కూడా కొత్త పెన్షన్ నెల ఆఖరులోగా ఇస్తారు. సో దానిపైన ఒక గుడ్ గుడ్ న్యూస్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రేషన్ షాపుల్లో సన్న బియ్యం మాత్రమే ఇవ్వనున్నట్టు సమాచారము. అండ్ దానిపైన సీఎం రేవంత్ రెడ్డి కూడా మనకు సర్కారు ఆదేశాలు అయితే జారీ చేసినట్టు తెలుస్తుంది. అదొక గుడ్ న్యూస్. అండ్ నెక్స్ట్ ఇంకోటి మనకు ఈ ఏదైతే ఆధార్ కార్డ్ అప్డేట్ జూన్ పద్నాలుగు వితౌట్ ఫైన్తో జూన్ పద్నాలుగులోగా చేసుకోవాలన్నట్టు సమాచారము. లేదంటే మళ్ళీ మిస్ అయిపోతే మీరు అధిక డబ్బులు చెల్లించి మీరు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అదొకటి గుర్తుంచుకోండి. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్లో నేను కేంద్రం నుంచి మనకు ఏ విధంగా డబ్బులు వస్తాయి మహిళలకు అండ్ చేతి వృత్తులు ఈ పనులు చేసుకునే వాళ్ళకి బిజినెస్ పెట్టుకోవడానికి తక్కువ వడ్డీతో అంటే ఐదు శాతం వడ్డీతో మనకు మొదటి సంవత్సరం లక్ష, రెండో సంవత్సరం రెండు లక్షలు డబ్బులు అయితే ఉచితంగా మనకు నెలకు పదిహేను వేలు అండ్ అదేవిధంగా స్టైఫండ్ ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. సో దీనిపైన అప్డేట్స్ అయితే తీసుకొస్తాను. ప్రతి బ్రేకింగ్ అప్డేట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో మిత్రులతో షేర్ చేయండి. వంద లైక్లు వంద సబ్స్క్రైబర్లు పూర్తి అవ్వగానే నేను మరో అప్డేట్లో ఆ కేంద్రం ప్రవేశపెట్టే సబ్స్క్రై స్కీమ్ గురించి అయితే చెప్తాను. Thanks for watching. జై హింద్.